Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి హెల్దీ అయిన డైట్ రెసిపీ చూపిస్తానండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఎలా మీకు ఎలా కుదిరితే అలా చేసుకొని తినొచ్చండి. రైస్ బదులు ఇది తినొచ్చండి. దీంట్లో అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ అందుతాయండి. చూశారు కదా, నేను అన్నీ ఒక్కొక్క కప్పు, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు ఆకుకూర, తోటకూర తీసుకున్నానండి. నేను తోటకూర తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చండి. అలాగే ఒక కప్పు టమాటాలు, ఒక కప్పు ఉల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిర్చిను, కొంచెం కొంచెం అల్లం వేసి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాను. పచ్చిమిరకాయలు మరిన్ని వేయలేదండి, ఒక మూడు వేసుకున్నాను. తక్కువగా కారం మరీ స్పైసీగా కాకుండా కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి సరిపడినంత రెండు కప్పుల జొన్న పిండి తీసుకుంటున్నానండి. మనం జొన్న పిండితో జొన్న రొట్టెలు చేసుకుంటూ ఉంటాం కదా, అలా అచ్చం జొన్న రొట్టెలు కాకుండా ఇలా జొన్న రొట్టెతో పాటు హెల్దీ అయిన ఆకుకూరలు, క్యారెట్, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా హెల్తీ అయినాయండి. మనం డైట్ ఫాలో అనుకున్న వాళ్ళు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఈ ప్రాసెస్లో కనుక జొన్న పిండితో కానీ రాగి పిండితో కానీ ఇలా చేసుకుంటే దీంతో ఒక్కట ఒక్క రొట్టె తిన్నా కానీ చాలా హెల్తీగా ఉంటుందండి. చూశారు కదా, నేను టమాటా, క్యారెట్, తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేశాను. మనం అన్నీ వేసుకున్న తర్వాత బాగా పిండి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం వేసిన కూరగాయల నుంచి వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ముందే వాటర్ పోసుకోకూడదు. ముందే వాటర్ పోసుకుంటే లూజ్ అయిపోతుంది పిండి. మనం ఇప్పుడు కావాలంటే కొంచెం కొంచెం పోసుకుంటూ, నేను ఎలా వీడియోలో కొంచెం కొంచెం తడవికి టూ టు త్రీ టేబుల్ స్పూన్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, నేనైతే రెండు ముద్దలు ప్రిపేర్ చేశాను. ఇప్పుడు వీటిని కొంచెం పెద్ద సైజు ముద్దలు తీసుకొని మనం కావలసినంత, మనకి రొట్టె ఏ సైజులో కావాలో అంత పిండి తీసుకోవాలి. మరి కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి పిండి. ఇదైతే ఒక రొట్టె తింటేనే మనకి సరిపోతుందండి. సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ ఇలా చేసుకొని తింటే రోజుకు ఒక రొట్టె వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు తగ్గుతారండి. పిల్లలకి పెట్టినా కానీ జొన్న రొట్టె కదండి, ఏ జొన్న రొట్టె కానీ సజ్జ రొట్టె కానీ రాగి రొట్టె ఏదైనా హెల్త్కి మంచిదే కదండి. ఇలా పీట వేసుకొని దాని మీద కొంచెం తడిపిన క్లాత్ వేసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ మనకి కావలసిన సైజులో మనం చేసుకోవచ్చు. పిండి ఎక్కువగా పెట్టుకుంటే ఎక్కువ సైజు చేయొచ్చండి. చూశారు కదా, నేను ఇలా చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. మీరు ఆయిల్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, ఎందుకంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆయిల్ వద్దు అనుకుంటే, కానీ ఒక్క స్పూను వేస్తే చాలా బాగుంటుందండి. చూశారు కదా, నేను పైన కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి.
మరీ హైలో పెట్టకూడదండి, కొంచెం మీడియంలో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకుంటే లోపల వరకు కాలి, మనం కూరగాయలు కూడా వేసాం కదా, తింటుంటే మంచి టేస్ట్ వచ్చింది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూశారు కదా jonna rotte. ఈ వీడియో నచ్చితే లైక్.